ఇలాంటి ఐరన్ ప్లేట్స్ లంగా మీరు కూడా లెహంగా కుట్టాలనుకుంటున్నారా? ఈ వీడియో అయితే చూసేసేయండి. మీరు క్లాత్ను బట్టి ఎలా డివైడ్ చేసుకోవాలి, ఎన్ని కుచ్చులు వచ్చేస్తాయి అనేది వీడియో అయితే క్లారిటీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది లంగా ఎలా ప్రిల్స్ పెట్టాలనేది. ఓకేనా? Hi friends, welcome back to our channel. First అయితే మనం ఎంత క్లాత్ తీసుకుంటాం అనేది, లెహంగాకైతే మనము బాగా ఫ్రిల్స్ రావాలంటే four and half five meters అంటే ఒక శారీ పడుతుందండి. ఇదైతే ఫోర్ మీటర్స్ ఉంది. ఒక మీటర్ వచ్చేసి నేను బ్లౌజ్కి తీసాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. ఫస్ట్ ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ ఎంత ఉంది అనేది కొలుసుకోవాలన్నమాట. ఇలా ఎయిట్ ఫోల్డ్స్ అయినా చేయొచ్చు. నేను ఫోర్ ఫోల్డింగ్ చేశాను. ఫోర్ ఫోల్డింగ్ నుంచి ఇంచెస్ టేప్తో కొలుసుకోవాలి. ఇంచెస్ ఉంటుంది కదా, ఇంచెస్. ఇలా ఇంచెస్ టేప్తో కొలిస్తే నాకు థర్టీ నైన్ ఇంచెస్ వచ్చిందండి. థర్టీ నైన్ అయితే ఫోర్తో డివైడ్ చేసేసుకుంటే వన్ ఫిఫ్టీ సిక్స్ వచ్చేస్తుంది. వన్ ఫిఫ్టీ సిక్స్ను ఒక త్రీ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జిప్పు వేసేటప్పుడు అటు ఇటు క్లాత్ ఉండాలి కదా, అందుకు వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ అయినా తీసేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నప్పుడు త్రీ ఇంచెస్ మైనస్ అవుతే వన్ ఫిఫ్టీ త్రీ ఉంటుంది అనమాట. ఇలా మళ్ళీ ఫోల్డింగ్ అంతా చక్కగా చేసేసుకొని ఇలా లెంత్ చూసుకోవాలి. మనకు లెంత్ ఎంత కావాలంటే ఒక థర్టీ నైన్ ఇంచెస్ కావాలి మొత్తం మీద. టూ ఇంచెస్ బెల్ట్ కోసం అనమాట. టూ ఇంచెస్ మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది? థర్టీ సెవెన్ వస్తుంది కదా. ఈ థర్టీ సెవెన్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసాను అనమాట. హాఫ్ ఇంచ్ కలుపుకుంటే మనకి ఎంత అవుతుంది? థర్టీ సెవెన్ హాఫ్ ఇంచ్ కలిపితే థర్టీ సెవెన్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. కింద అవసరం లేదు, కింద పైపింగ్ లాగా వచ్చేసింది అనమాట. అందుకోసం అటు పైన ఈ మిగతాది ఇలా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ లైన్ అయితే ఇలా గీసేయాలి. ఇలాగా సమానంగా రావడానికి మనం కొలుచుకోవాలన్నమాట. ఫస్ట్ కొలుసుకున్న తర్వాత ఒక లైన్ డ్రా చేయాలి. చూడండి, ఇది కనపడుతుంది, లైట్ లైట్గా ఉంది కదా. ఇలా దగ్గరకు పెట్టి చూస్తే చూడ లైన్ కనపడుతుంది కదా. ఈ లైన్ అమ్మటి మనం కట్ చేసేది ఉంటుంది. లెంత్ అయిపోయింది. అంతే ఈజీ అండి. లంగా లెంత్ కొలుసుకోవడము అంత ఈజీ అనమాట. ఓకేనా? ఇలా కొలిచేసుకోవాలి. ఇది దీన్ని కట్ చేద్దాం. ఇప్పుడు ఈ క్లాత్ను కట్ చేయాలి. ఇలాగా ఇలా కట్ చేసాం కదా. ఇదైతే బెల్ట్ కోసం, నాడల కోసం అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు కుచ్చులు ఎన్ని వస్తాయి అనేది చూసుకుంటే వన్ వన్ ఇంచ్ తీసుకుంటే విడ్త్, ఇప్పుడు ఇది వచ్చేసి థర్టీ నైన్ బై వన్ తీసుకుంటే థర్టీ నైనే కుచ్చులు వచ్చేస్తాయి. ఇప్పుడు క్లాత్ ఎంత ఉంది? Cloth one fifty three by thirty nine నడుములు తీసుకుంటే మనకు డివైడ్ చేసేసుకుంటే త్రీ పాయింట్ నైన్ అంటే ఒక్క లైన్ తక్కువ ఫోర్ ఇంచెస్ వరకు వచ్చేస్తుంది ఈ క్లాత్కు విడ్త్ అనమాట. ఇప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఎన్ని కుచ్చులు వస్తాయి? సెవెంటీ ఎయిట్ వస్తాయి. అంటే థర్టీ నైన్ బై వేసుకోవాలన్నమాట మనం ఎంత తీసుకుంటున్నాము అనేది. వన్ పాయింట్ ఫైవ్ అయితే ట్వంటీ సిక్స్ వస్తాయి.
టూ ఇంచెస్ విడ్త్ తీసుకుంటే నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కుచ్చులు అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు మనము వన్ లైన్ తక్కువ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఒక ఒక లైన్ తక్కువ. ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ లెంత్ అనేది ఇడిచిపెడుతున్నా, ఎందుకంటే జిప్ వేయడానికి. ఇప్పుడు ఈ ఒక్క లైన్ తక్కువ ఫోర్ ఇంచెస్ వరకు తీసుకోవాలి క్లాత్. దాని లోపల మనం ఎంత విడ్త్ తీసుకున్నాం అనేది మన ఇష్టం అన్నమాట. హాఫ్ ఇంచా వన్ ఇంచ్ అనేది నేను వన్ ఇంచ్ పెడుతున్నాను కాబట్టి దాని లోపలే వన్ ఇంచ్ మనము తీసేసుకోవాలన్నమాట. ఇలాగా వన్ ఇంచు అంటే ఒక లైన్ తక్కువ ఫోర్ ఇంచెస్ పెట్టాం కదా, దానిలోపే మనం వన్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వన్ ఒకటి తక్కువ నాలుగు ఇంచులు పెట్టేసుకోవాలి. ఆ ఒకటి తక్కువ నాలుగు ఇంచుల్లోనే one inch one inch frills కోసం తీసుకోవాలి. మీ ఇష్టం అది, వన్ అండ్ హాఫ్ హాఫ్ ఇంచా టూ ఇంచెస్ అనేది మీ చాయిస్ అనమాట. ఇప్పుడు అంతా మొత్తం ఇలానే డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి, క్లారిటీగా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలా ఫోర్ ఇంచెస్ ఒక లైన్ తక్కువ ఫోర్ ఇంచెస్లోని మనం వన్ ఇంచ్ ఫ్రిల్స్ కోసం విడ్త్ తీసుకున్నాం కదా, అది ఈ వన్ ఇంచ్కి ఇలా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇక్కడ మనం పెట్టాం కదా ఫోర్ ఇంచెస్ వరకు ఒకటి తక్కువ, అది ఇలా నేను నా వైపు పెట్టేసుకోవచ్చు, ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, మన ఇష్టం. నా వైపు తీసుకుంటే వన్ ఇంచ్ ఇటు సైడ్ తీసుకోవచ్చు, లేకపోతే అటు సైడ్. ఇలా మొత్తం అలానే పిన్నులు పెట్టేసుకుంటూ సెట్ చేసుకుంటూ రావాలి. ఇలా బిగినర్స్ అయితే ఇలా సెట్ చేసుకోండి, లేకపోతే డైరెక్ట్గా అయినా మనము మిషన్ మీద పెట్టి కుట్టేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోవచ్చు. ఇలా పిన్ నేనైతే ఇక్కడ మీకు చూపించడానికి అనేసి మొత్తం పిన్నులు అయితే నేను ఇక్కడ చూడండి, మళ్ళీ వన్ ఇంచ్ వరకు మనం పెట్టాం కదా, ఆ వన్ ఇంచ్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ పిన్స్ పెట్టుకోవాలి. నాకు ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రిల్స్ వేయడానికి రావట్లేదు, అందుకని చెప్పేసి నేను కింద పెట్టేసి నేను అంత మొత్తం పిన్స్ అయితే పెట్టే పెట్టాను అనమాట. ఇలా మీకు ఒకటి రెండు అయితే చూపించాను కదా, సేమ్ అంతే. ఇప్పుడు వన్ ఇంచ్ తక్కువ ఇలా క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు మనకు ఎక్కువ క్లాత్ వస్తుంది, ఇది తక్కువే ఉంది కదా, ఫోర్ అంటే నాలుగు మీటర్ల క్లాత్ ఉంది అనమాట. వన్ ఇంచ్ ఒకటి మీటర్ వచ్చేసి నేను బ్లౌజ్కి తీసుకున్నా. ఇలా మనం విడ్త్ని బట్టి ఇలా సెట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ మొత్తం ఇలానే సెట్ చేయాలన్నమాట. నాకు ఇక్కడ విడ్త్ సరిపోలేదు కాబట్టి కింద పర్చేసేసుకొని నేను మొత్తం చూ ఇలా పెట్టేశానండి. చూడండి, ఇలా వచ్చేసినాయి ఫ్రిల్స్. ఇప్పుడు లాస్ట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ మనం ఒకటి తక్కువ ఫోర్ ఇంచెస్ పెట్టేసుకొని అక్కడి నుంచి ఈ దీని లోపల నుంచి వన్ ఇంచ్ పెట్టేసుకోవాలి. ఈ ఫోర్ ఇంచ్లోని మనం వన్ ఇంచు విడ్త్ తీసుకొని ఇలా మొత్తము డ్రా చేసేసుకోవాలి ఫస్ట్.
డ్రా చేసుకున్న తర్వాత మనం కుట్టేది ఉంటే కుట్టుకుంటే మనకు ఈజీగా మనకి ఎన్ని ఫ్రిల్స్ వస్తాయో అన్ని ఫ్రిల్స్ మనకు కరెక్ట్గా వచ్చేసినాయి అండి. నాకు థర్టీ నైన్ నడుము లూజ్ ఉంది కదా, థర్టీ నైన్ ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి. మనం వన్ ఇంచ్ పెట్టాం కాబట్టి విడ్త్. అదే హాఫ్ ఇంచ్ పెడితే ఎంత వస్తాయి, సెవెంటీ ఎయిట్ వస్తాయి. అదే వన్ అండ్ హాఫ్ విడ్త్ పెడితే ట్వంటీ సిక్స్ కుచ్చులు వస్తాయి. అదే టూ ఇంచెస్ పెట్టేసుకుంటే thirty nine by two divide చేసేసుకుంటే నైన్ పాయింట్ ఫైవ్ కుచ్చులు వచ్చేస్తాయి.
ఇక్కడ నాకు సెల్ అవైలబుల్ లేదు కాబట్టి మీరు సెల్లులో క్యాలిక్యులేటర్లు డివైడ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట.
వన్ ఇంచ్ పెట్టాం కాబట్టి థర్టీ నైన్ కుచ్చులు అయితే వచ్చాయండి. నేను కరెక్ట్గా ఇలా కుల్ మళ్ళీ నేను కౌంట్ చేశాను అనమాట. ఇలా వన్ అండ్ హాఫ్ విడ్త్ వచ్చేసి మనం జిప్ కోసం అనేది నేను ఇక్కడ విడిచిపెట్టాను. అటు సైడ్ వన్ అండ్ హాఫ్, ఇటు సైడ్ వన్ అండ్ హాఫ్, ఓకేనా. ఇలా సెట్ చేసుకోండి మీరు. లేదు మేము కొత్త వాళ్ళైతే ఇలా సెట్ చేసుకొని కుట్టుకోండి పిన్స్. మీకు డైరెక్ట్గా ఫ్రిల్స్ రాకపోతేను నేను ఏంటంటే చూపించడానికి ఇలా పెట్టాను. ఇంకొక లంగా అయితే నేను డైరెక్ట్గా కుట్టేశానండి. అది కూడా ఎప్పుడు ఒకసారి వీడియో అయితే షేర్ చేస్తాను మీకోసం. ఇలా పెట్టాం కదా మొత్తము. ఇలా పెట్టిన తర్వాత కుట్టేసుకోవాలి మనము. ఇది కుట్టేసే బదులు ఫస్ట్ ఇక్కడ కూడా లాగినట్టు పట్టేసుకొని నేను కింద కూడా ఫ్రిల్స్ ఫ్రిల్స్ పెట్టేసి ఇలా పిన్స్ అయితే పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత ఐరన్ చేయాలన్నమాట. ఇలా ఐరన్ ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనము ఐరన్ చేసేది ఉంటుంది. ఇవి వర్క్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. లంగా లెహంగా కుట్టాలంటే మస్తు వర్క్ అయితే ఉంటుంది. మనం కుట్టేది తక్కువ కానీ మనము చేసే పని మాత్రం ఎక్కువ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఎలా ఉంటుంది వర్క్ అనేది ఒక నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కూడా ఎలా కష్టపడాలనేది కూడా కుట్టే వాళ్ళకే తెలుస్తుందండి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మైనస్ చేసేసుకున్న తర్వాత ఇలా కుట్టిన తర్వాత ఇలా పిన్స్ అన్నీ తీసుకుంటూ ఇప్పుడు మన సైడ్కు ఫోల్డింగ్ ఉంది కదా అలా పెట్టేసుకుంటూ ఈ పిన్స్ పెట్టినా కూడా అటు ఇటు అవుతాయి. అన్నీ సెట్ చేసుకోవాలి చూడండి, సమానంగా ఫోల్డింగ్ చేయాలి. అటు ఇటు పోతే గిన మళ్ళీ మనకు అటు ఇటు ఫినిషింగ్ సరిగ్గా రాదు. అందుకని చెప్పేసి ఫోల్డ్ చేసేటప్పుడు సమానంగా క్లాత్ హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా కుట్టాలి, ప్రతి ఒక్క పిన్ను తీసేసుకుంటూ కుట్టుకోవాలి. వర్క్ అయితే చాలా ఉంటుందండి. లెహంగా మనం అంతా వీడియో తీసినంత సేపు అయిపోతుంది అనేది ఉండదన్నమాట. బిగినర్స్కి ఉంటుందేమో అలాగంటే ఐడియా లేదు కాబట్టి కొత్త వారికి ఉండొచ్చు, కుట్టే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట ఎలా మనం ఎంత వర్క్ అనేది దీంట్లో.
ఎంతవరకు ఉంటుందనేది. ఇలా మొత్తం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాతనే మనము కుట్టేది ఉంటుంది. మళ్ళీ ఆఫ్ చేసుకుంటూ ఇలా తీసేసుకొని ఫ్రిల్ సరిగ్గా మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. పిన్ను పెట్టాం కదా అని డైరెక్ట్గా కుట్టేయద్దు, లంగా ఫినిషింగ్ సరిగ్గా రాదు. అందుకని చెప్పి పిన్ను తీసేసి మొత్తం ఇలా కుట్టేసుకుంటూ రావాలన్నమాట. మనం మార్కింగ్ పెడతాం కదా, ఈ మార్కింగ్ను బట్టి ఫోల్డ్ చేసేసుకుంటే అయిపోతుంది. నేను ఎందుకంటే మీకు చూపించడానికి ఇలా పిన్స్ పెట్టేసి మీకు ఇలా కుడుతున్నాను అనమాట. ఇలా మొత్తం కుట్టాలి. కుట్టిన తర్వాత ఐరన్ అయితే చేసేది ఉంటుంది. ఇలా అన్ని పిన్స్ తీసేసుకుంటూ కుట్టుకోండి. ఇలా ఫోల్డింగ్ సమానంగా మళ్ళీ ఫింగర్స్ తోటి ఇలా లోపలికి తోసుకుంటూ కుట్టాలి. ఒకటి అటు ఇటు ఫోల్డింగ్ సరిగ్గా రాకపోతే ఫ్రిల్ సరిగ్గా ఉండదు, నీట్ ఫినిషింగ్ అయితే రాదనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి బిగినర్స్ కుట్టేటప్పుడు. ఇవంతా క్లాత్ ఎక్కువ ఉంటుంది కదా, మనము ఇవన్నీ సెట్ చేసుకునేటప్పటికి ఇప్పుడు నడుము లూజు కూడా కొలుచుకోవాలి, ఎంత ఉండేది అనేది ఇలా కొలుచుకొని చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ ఉన్నదనుకోండి ఇలా ఒక ఫ్రిల్ పెట్టేసుకోండి. కరెక్ట్గా వచ్చేసింది, వన్ ఇంచ్ ఉందన్నమాట. బొద్దుగా ఉంటుంది కాబట్టి నాడలే కాబట్టి ఏం కాదులేండి,
వన్ ఇంచ్ ఎక్కువైనా కూడా పర్వాలేదు. ఇలా అంతా కుట్టిన తర్వాత ఇలా లాగి పట్టేసినట్టు ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు ఎలాంటి ట్రిక్ అయితే ఉపయోగించాలో చూడండి. ఇలా ఇలా పెట్టాం కదా, ఇలాంటి పేపర్ యూజ్ చేసి మనం ఐరన్ చేయడం వలన క్లాత్ పాడవకుండా ఉంటుంది, కలర్ కూడా ఎలివేట్ కాకుండా మనకు తేలిపోయినట్టు కొన్ని ఉంటాయి అన్నమాట క్లాత్లు, అలా కాకుండా ఉండొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ వలన కూడా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది. నేను ఇలా లంగా కుట్టాను కదా, మీరు కూడా కుట్టి ఒక కామెంట్ అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.
వేరే వీడియో అయితే పట్టి వేసి చూపిస్తాను.
పైన బెల్ట్ కూడా ఎలా వేయాలనేది బిగినర్స్కి రాదు కదా, అందుకు చెప్పేసి నేను వేరే వీడియో అయితే మీకు చేశాను. ఆ వీడియో కూడా పెడతానన్నమాట, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.